రైతులకు మాటిచ్చింది నెరవేర్చింది. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని సర్కార్ చేసి చూపింది. ఇంత పెద్ద రుణమాఫీని దేశంలో ఏ రాష్ట్రం చేయలేదని సీఎం revanth ప్రకటించారు. సిగ్గుశరం ఉంటే సవాల్పై నిలబడి హరీష్ రాజీనామా చేయాలని అన్నారు revanth. కేసీఆర్ హరీష్ కు చీము నెత్తురు ఉంటే పదేండ్ల బీఆర్ఎస్ పాలన, ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు రావాలని సవాల్ విసిరారు ముఖ్యమంత్రి.
వరంగల్ రైతు డిక్లరేషన్ అమలు చేసింది revanth సర్కార్. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న రాహుల్ మాటను నెరవేర్చింది. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లను రిలీజ్ చేసింది. వైరాలో రెండు లక్షల రుణమాఫీ నిధులను cm revanth reddy విడుదల చేశారు. ఈ నిర్ణయంతో నాలుగు లక్షల నలభై ఆరు వేల మంది రైతులను రుణ విముక్తుల్ని చేసింది. మూడు విడతల్లో కలిసి ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రైతులకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లను ఖాతాలో జమ చేసింది సర్కార్. రాహుల్ ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామన్నారు revanth reddy. ముప్పై ఒక్క వేల కోట్లతో రైతులను రుణ విముక్తి చేశామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్నాం.
మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు పట్టు వదలకుండా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా, ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలటికి ఇయాల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది.
హరీష్కు సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయాలని సవాలు విసిరారు cm revanth reddy. హరీష్ రాజీనామా చేస్తే సిద్దిపేటకు పట్టిన పీడ విరగడవుతుందని చెప్పారు. హరీష్ రాజీనామా చేయకుంటే అమరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు revanth.
నీకు ఏమాత్రమైన సిగ్గు శరం ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వెట్లాగూ రాజీనామా చెయ్యవు, నీది సిగ్గులేని జాతి. అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాజి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి. మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది. నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నాని తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు.
ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్కు గుండు సున్నా ఇచ్చిన కేసీఆర్, కేటీఆర్కు బుద్ధి రాలేదని ఫైర్ అయ్యారు సీఎం. బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే బడ్జెట్లో మోదీ గాడిద గుడ్డిచ్చిందని ఆరోపించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలన, ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనపై చీము నెత్తురుంటే కేసీఆర్, హరీష్ చర్చకు రావాలని సవాలు విసిరారు revanth.
ఇవాళ ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ వానికి ఏమున్నదా అంటే గాడిద గుడ్డున్నది. ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో బీజేపీకి జగా లేదు. మన ఎన్నికల్లో ప్రజలు ఎనిమిది సీట్లు ఇచ్చిండ్రు. బడ్జెట్లో బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డిచ్చిండ్రు మనకు. మా భట్టి గారి సవాల్తో నేను ఏకీభవిస్తున్నా. భట్టి గారు, ఉత్తమ్ గారు వస్తారు, హరీష్, కేసీఆర్ ఎవడెవడు వస్తారో, లేకపోతే బావ బామార్తులు బిల్లా రంగాలు వస్తారో, ఏ సెంటర్ అయినా ఏ చౌరస్తైనా అమరవీరుల స్తూపమైనా మే సిద్ధం. మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి.
అమలుకు సాధ్యం కాదన్న రుణమాఫీని అమలు చేసి చూపామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ రోజు చరిత్రలో లిఖించదగిందన్నారు. గత బీఆర్ఎస్ సర్కారు నాలుగు దఫాలుగా చేసిన రుణమాఫీ వడ్డీలకే సరిపోలేదని విమర్శించారు భట్టి.
గత పది సంవత్సరాలు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆ లక్ష రూపాయలు కూడా చేయలేక నాలుగు దఫాలుగా రుణమాఫీ చేస్తే ఆ రుణమాఫీ చేసిన నాలుగు దఫాల డబ్బులు వడ్డీకే సరిపోయింది, అసలు అలాగే మిగిలిపోయింది.
దేశ చరిత్రలో ఇంత పెద్ద రుణమాఫీ ఎప్పుడూ జరగలేదన్నారు మంత్రులు తుమ్మల, ఉత్తమ్, కోమటిరెడ్డి. ఎంత ఖర్చైనా సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి చూపుతామన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏడు లక్షల ఎకరాలకు నీరందిస్తామని ప్రకటించారు.
ఒక భారతదేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం వాళ్ళ రుణాలని ఒకే నెలలో ఒకే పంట కాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేస్తామంటే ఎవరు నమ్మలా. ఈ రోజుకి పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు. రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీని.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని గత పది సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రి గారు ఎన్ని కుళ్ళు కుతంత్రాలు పన్ని కింద మీద పడ్డా పది సంవత్సరాలలో చొక్క నీరు కూడా నాడివ్వలే. అదే ప్రాజెక్టుని కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఓపెన్ చేసుకోవటం మనందరికీ చాలా సంతోషదాయకమని.
ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడంతో ఆయా నియోజకవర్గాల్లో సంబరాలు చేసుకున్నారు రైతులు. మొత్తం ముప్పై రెండు లక్షల యాభై వేల మంది రైతులకు రుణ విముక్తులను చేసేందుకు ముప్పై ఒక్క వేల కోట్లను రిలీజ్ చేసింది సర్కార్. జూలై పద్దెనిమిదిన మొదటి విడతగా లక్షలోపు రుణాలను మాఫీ చేసిన సర్కార్ జూలై ముప్పైన లక్షన్నర లోపు రుణాలను మాఫీ చేసింది. తాజా రెండు లక్షల రుణమాఫీతో రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసింది.